నవ్వుముఖం పెట్టండి.
పక్క పెట్టమంటారా?
చాలా నిండుగా ఉంది ఫోటో అందరికి.
నమస్తే అండి అందరికీ. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం సమీపంలో ఉన్నటువంటి saraswati విద్యాలయంలో స్టేట్ లెవెల్ యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఛాంపియన్షిప్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల నుంచి విన్ అయిన గోల్డ్ మెడలిస్టులు వస్తున్నారు. సుమారుగా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంది అథ్లెట్స్, అలాగే జడ్జెస్, మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడానికి ఆరా ఫౌండేషన్ ఆధ్వర్యంలో saraswati vidyalayam యొక్క సహకారంతో yogasana sports association of Andhra Pradesh యొక్క ఆర్గనైజింగ్ విభాగంలో యోగాసన భారత్ యొక్క సూచనలతో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళు అంచెలంచెలుగా ఒలింపిక్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ అఫిలియేటెడ్ అసోసియేషన్ నుంచి ఎవరైనా మెడల్స్ విన్ అయితే వాళ్ళకి స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ కూడా government central government already declare చేసి ఉన్నారు. కాబట్టి ఆ ఆ పశ్చిమ గోదావరి జిల్లా తరపున రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్న అథ్లెట్స్ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ నాలుగు రోజులు కార్యక్రమం ఆహ్లాదంగా జరిగి ఆ నిష్ణాతులైన ప్రతిభావంతులైన వ్యక్తులని సెలెక్ట్ చేసి నేషనల్స్ కి పంపించడం బాధ్యతగా మా టీం ఆరా ఫౌండేషన్ టీం అంతా వర్క్ చేయడానికి సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ న్యూస్ మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.